Yeah! Yeah!
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఫుల్ వర్షం వస్తుంది అనమాట. అయ్యో దేవుడా, నేను స్టార్ట్ చేసేసరికి వర్షం వస్తుంది. ఏమిటో మరి కదా, అసలు ఈ వెదర్ అయితే సూపర్ అనిపిస్తుంది అనమాట, మస్తు కనిపిస్తుంది. నువ్వు వీడియో తీసుకుంటే నవ్వుతున్నావు నాకు తెలుసు, కానీ చూడండి ఫ్రెండ్స్, ఇవాళ ఫుల్ వర్షం వచ్చింది కదా, మంచిగా మీతో ఈ షేర్ చేసుకుందాం అనేసి అనే లోపే మొత్తం వర్షం మొత్తం పోయింది కదా. అయినా ఏం కాదులే, మళ్ళీ మనము షాప్ పోదాం అనుకుంటున్నాం కదా, షాప్ వచ్చేలోపు మళ్ళీ వర్షం పడుతుంది, మనం మంచిగా మిర్చిలు కానీ బజ్జీలు కానీ వేసుకుందాము. ఓకేనా? ఓకేనా డన్.
నాకు
నీకు కూడా ఇదేం వింతనో ఏమో అర్థం కాదు, ఇదేం వింతనో ఏమో అస్సలు అర్థం కాదు అన్నట్టు. నేను కెమెరా ఆన్ చేసేసరికి వర్షం మొత్తం పోయింది, కానీ కొంచెం కొంచెం వస్తుంది. అయినా మనం షాప్కి పోదాం, ఈ ఫోన్ తీసుకోపోదామంటే మనం మనకేమో పడుతుంది కాబట్టి దేనికి వంద రూపాయలు ఉన్నాయి. ఒక అర్ధ కిలో అంతా శనగపిండి తెచ్చుకొని బజ్జీలు ఏమో వేసుకుందాం, వేడివేడిగా వేసుకొని ఇంత షాయ్ తాగుదాం, మస్తుగా ఉంటుంది. ఓకేనా? ఇక excuse me Janhavi madam, phone పట్టుకో. ఇది మా ఇంట్లో పెద్ద దయ్యం అండి, దయ్యం అంటే దయ్యం. నువ్వు పెద్ద హీరోయిన్ మరే కనిపిస్తా, మళ్ళీ నాకు వ్యూస్ మరి అన్నీ వస్తాయి కనిపిస్తే.
అయ్యయ్యయ్యయ్యో! మరిప్పుడు కనిపియవా?
చూడండి ఫ్రెండ్స్, ఇక పెద్ద మా హీరోయిన్, ఇంటి హీరోయిన్ అనమాట, మా ఇంట్లో పెద్ద హీరోయిన్ అనమాట. ఇది ఊకంటది నన్ను వీడియో లేపు నాని, వీడియో లేపు నాని అని అంటది, కానీ ఇప్పుడేం ఊరికొస్తుంది చూడు. ఫ్రెండ్స్, నాకు కూడా వర్షం చూస్తే చాలా ఇష్టం.
అది పైకనుకోవే వస్తది.
అయితే ఫ్రెండ్స్, ఇంకా వర్షంలో వీడియో తీస్తుంటే నా వాయిస్ అయితే అస్సలు వినిపిస్తలేదు. అయితే ఇంతకుముందు కూడా వీడియోలో అసలు వాయిస్ వినిపించట్లేదు అక్క, క్లారిటీ లేదనేసి అన్నారనమాట.
కానీ ఇలా వర్షంలో తడవడం ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వర్షంలో తడిస్తే హెల్త్ చాలా మంచిది అంటారు
అందుకోసం అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వర్షంలో మళ్ళీ గొడుగు పట్టుకొని వీడియో తీస్తుంది కదా, ఇంకా ఆ ఛత్రి చప్పుడుకైతే అస్సలు నా వాయిస్ అయితే అస్సలు వినిపిస్తలేదు.
మరి కాదు, నువ్వు పోతా అంటే మరి నేను కూడా షాపు పంపిస్తాను కదా, నేను కూడా
మేమైతే సరదా సరదాగా మాట్లాడేసుకున్నాము, ఇంకా అవన్నీ అయితే మిస్ అయ్యాయన్నమాట.
కదా ఫ్రెండ్స్, అవునా కదా? అయితే వర్షం ఎందుకు ఎందుకు తడవాలంటే మన హెల్త్కి సంబంధించినది ఏదో ఉంటుంది నాకు తెలియదు, అందుకే వర్షంలో తడవాలి
ఇంకా చూడండి, మా జాన్వి అయితే అసలు కెమెరా ముందుకైతే రాదు. చూడండి, పిచ్చి పిచ్చిగా చేస్తుంది వర్షంలో అయితే. ఇంకా నన్ను పక్కన పెట్టేసి అయితే అది ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది అనమాట.
మంచిది, అలా ఉండాలన్నమాట.
ఎప్పుడన్నా వీడియోలోకి రావే అంటే కూడా అస్సలు రాదన్నమాట. కానీ ఈరోజు అయితే వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా నేనైతే షాప్కి వెళ్తున్నాను.
నాకు
ఇంకా తెలుసు కదా, ఇంకా శనగపిండి కోసం అయితే వెళ్తున్నాను. శనగపిండి తెచ్చుకొని అయితే మనమైతే బజ్జీలు వేసుకుందాము. నేను చిన్నగా ఉన్నప్పుడైతే అమ్మమ్మ అయితే మస్తుగా చేసేది అన్నట్టు బజ్జీలు అయితే. మిర్చీలు అలాగే ఆలుగడ్డ బజ్జీలు ఇవన్నీ చేయంగా లాస్ట్లో కొంచెం మిగులుతుంది కదా, ఆ మిగిలిన వాటితోని బజ్జీలు చేసేవాళ్ళు అన్నట్టు.
కదా
ఎందుకంటే ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు కదా ఇంట్లో, పనులు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని బజ్జీలు చేసేటోళ్ళు అన్నట్టు.
ఈ నుంచి
ఇంకా మనమైతే శనగపిండి తెచ్చుకొని బజ్జీలు వేసుకుందాము. ఇంకా మనమైతే ఇంట్లో ఎంత స్టోరేజ్ పెట్టుకున్నా కూడా కొన్ని కొన్ని సందర్భాలు అయితే కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయన్నట్టు కిచెన్కి సంబంధించినవి. ఇంకా మేమైతే చిల్లర సామాన్ ఏమన్నా అవసరం ఉన్నా కూడా ఈ చిల్లర కొట్టుకు వస్తామన్నట్టు. ఇంకా ప్రాంతాలను బట్టి కూడా ఈ షాప్లకు పేర్లు ఉంటాయన్నమాట. మేమైతే కిరాణా షాప్ అంటాము, కిరాణా కొట్టు అంటారు, అలాగే చిల్లర సామాన్ కొట్టు అనేసి ఎన్నో పదాలు ఉంటాయి. ఇంకా మేమైతే కిరాణా షాప్ అంటాము, లేదంటే దుకాణం అనేసి అంటాం అన్నట్టు.
బాగుంటుంది లొకేషన్.
ఇంకా మీ ప్రాంతాల్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. కానీ వర్షం అయితే ఫుల్గా వస్తుందన్నమాట. ఇంకా నేనైతే వర్షంలో తడిచిన కదా, అసలు ఫుల్ జలుబు చేసింది నెక్స్ట్ డే అయితే. కానీ వర్షంలో ఒక్కసారి తడిస్తేనే ఫుల్ జలుబు అయిందన్నమాట.
అందుకని జోక్ పెట్టు పర్లేదు వస్తారు.
కానీ మీ బాడీ లెవెల్స్ని బట్టి మీరు కూడా వర్షంలో ఒకసారి తడవండి, ఎందుకంటే అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కానీ పదే పదే తడవకండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నేనైతే ఒకసారి అలా తడిచిన అంటే ఇలా జలుబు వచ్చేసింది అనమాట. ఎందుకంటే కొంచెం నాది ఆ ముక్కు సెన్సిటివ్ అనమాట చాలా. ఇంకా నాకు టక్కన జలుబు వచ్చేసింది. నాకు డస్ట్ అలర్జీ కూడా వస్తున్నట్టు, అందుకోసం అనేసి నాకు తొందరగా జలుబు అందుకుందనమాట. అలాగే చూడండి వర్షం అయితే అసలు ఇలాంటి వ్యూస్ అయితే మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా నేనైతే శనగపిండి తీసేసుకున్నాను. ఇంకా వెళ్దాము, వెళ్ళి మనం బజ్జీలు కానీ మిర్చిలు కానీ ఏది వీలైతే అది వేసుకుందాము.
ఓకే ఫ్రెండ్స్, మనకి శనగపిండి రెడీ అయిపోయిందనమాట. పోయి మనం మంచిగా బజ్జీలు మిర్చి చేసుకుందాము.
కానీ ఇలా వర్షంలో తడిస్తే ఆ ఫీలింగ్ వేరే ఉంటుందన్నమాట.
మన
ఉన్నాయి.
ఇంకా వెళ్తూ వెళ్తూ కూడా సరదాగా చాలా మాట్లాడినా ఫ్రెండ్స్.
బజ్జీలు చాలా ఘాటు
కాకపోతే నాకైతే వాయిస్ ఓవర్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే మీకు చూసే వాళ్ళకు కూడా
ఏం కాదు.
నేనైతే బజ్జీలు అప్పుడు అమ్మమ్మ
కొంచెం మంచిగా అనిపించాలి కదా. వాయిస్ ఓవర్ బాగుంటేనే మనం చూడగలుగుతాము, అందుకోసం అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా.
నేనైతే ఇట్లా బయటకు
ఇంకా వెళ్ళి మనమైతే బజ్జీలు వేసుకుందాము. ఇలా వర్షం వచ్చేటప్పుడు మీకు ఏం తినాలనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయన్నమాట.
కానీ బోండాలు
ఇంకా నాకైతే టీ తాగడమో లేకుంటే పకోడీ తినడమో అలాంటివంటే కొంచెం ఇష్టం అన్నమాట.
మీరు ఇంట్లో
లేదంటే ఇంట్లో వేడివేడిగా ఏదైనా తినే వస్తువు ఉన్నా కూడా ఇంకా తినేస్తానన్నమాట. ఇంకా అలా మా వర్షంలో వీడియో అయితే ఇలా గడిచిపోయింది.
ఆ? బాగుంది.
ఇంకా అంతలోపే ఇంకా రీల్స్ చేద్దామా బాగుంటాయి అనేసి ఇంకా మా అద్విత అయితే అన్నదనమాట.
ఎలాగ తాగాల్సిందే కదా.
ఆహా వీడియోస్ అయితే ఇంకా సూపర్గా వస్తాయి కదా, ఎలాగో తడిసాం కదా, ఇంకా వీడియోస్ <clears throat> ఇంకా రీల్స్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి ఇంకా రీల్స్ మీద పడ్డామన్నమాట.
ఇప్పుడు రీల్స్ తీయాలి నిజంగా అంటే. రీల్స్ తీద్దాం పా వచ్చి. పా.
ఇంకేదైతే మనం ఇంట్లో ఇచ్చేసి అయితే రీల్స్ అయితే చేద్దాము.
తీసుకొని
ఫస్ట్ రీల్స్ తీద్దాం, మళ్ళీ వర్షం అయిపోతుంది.
నా ఇన్స్టా ఐడి అయితే ఎస్ఆర్ విలేజ్ లైఫ్ ఉంటుంది, అది కూడా చూడండి.
పా.
అందులో కూడా మంచి వీడియో చేసినా చూడండి, ట్రెండింగ్ డ్యాన్స్ చేసినా చూడండి, ఓకేనా.
ఆ? అన్- అందులోనే ఉంది.
అయితే ఫస్ట్ రీల్స్ కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ వర్షం తీసినాం కదా, ఎందుకంటే మరి వర్షం
నాకు డ్యాన్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అప్పుడప్పుడు అలా సరదాగా చేస్తూ ఉంటాను.
తెలుసు
చూడండి సరేనా. ఎస్ఆర్ విలేజ్ లైఫ్ అని ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నా ఐడికి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ ఉంటాయి.
ఓకేనా. అయినా వర్షం వస్తుంది కదా, మనం రీల్స్ చేసుకుంటాం. ఇది మన జాన్వి కదా, జాన్వి మంచిగా కల్పించి వెళ్ళేసి
ఓకేనా ఫ్రెండ్స్. నేను వర్షంలో ఎలా డ్యాన్స్ చేశాను, ఏ సాంగ్స్ చేసినా అనేది నాకు కామెంట్ పెట్టండి యూట్యూబ్లో, ఓకేనా. ఇన్స్టాలో చూసి నాకు యూట్యూబ్లో కామెంట్ పెట్టండి, ఓకేనా. ఇంకా ఈ పిండి అయితే ఇంట్లో వచ్చేసి మనమైతే రీల్స్ చేసుకుందాము.
ఇది
ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి మనమైతే బజ్జీలు చేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్.
ఇది బజ్జీల పిండి సాల్ట్ ఓకేనా. ఇట్లా దాన్ని జరుగుతాను వర్షం. అయితే ఫ్రెండ్స్ ఇంకా వర్షం దర్శనం కదా, మంచిగా రీల్స్ ఫుల్గా చేసేసినాము. నా రీల్స్ చూడాలి అంటే కనుక మన ఇన్స్టాకి వెళ్ళి ఎస్ఆర్ విలేజ్ లైఫ్ అని కొట్టండి, మన ఇన్స్టాగ్రామ్ వీడియోస్ మొత్తం వచ్చేస్తాయి అనమాట. అలాగే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా చేస్తున్నాను చూడండి. మా జాన్వి కలిపింది ఈ పిండి. ఇందులో జస్ట్ సాల్ట్ వేసిన కంటే ఇంకా వేరేమీ లేదు, ఒకటి సాల్ట్ వేసుకుంటే బజ్జీలు అయితే సూపర్గా వస్తాయి, మంచిగా వస్తాయి. మీరు ట్రై చేయరు. చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు కానీ నాన్నమ్మ వాళ్ళు కానీ తాతయ్యల కోసం చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకి పనులు ఉండే కదా ఫ్రెండ్స్, అందుకని మెత్తగా వాళ్ళు తినేదగ్గట్టుగా చేస్తున్నట్టు. అవి ఈరోజు నేను చేసి చూపిస్తాను, ఓకేనా. చూడండి ఇది అయితే కలిపేసిన. నెక్స్ట్ అయితే నూనె అయితే వేడి చేసిన, వేడవుతుంది. ఇవి మనము బజ్జీలు ఎట్లా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను, సరేనా. శనగపిండి బజ్జీలు, ఓకేనా. చూడండి ఇలా కలిపేసుకోవాలి, ఇట్లా జారుడుగా కలిపేసుకుంటేనే మనకి బజ్జీలు అనేవి మంచిగా వస్తాయి అన్నట్టు. చూడండి చూస్తున్నారా, ఇలా అన్నట్టు. ఒకసారి అయితే చూద్దాం మరి నూనె కాగిందో లేదో. కొంచెం ఒక వన్ మినిట్ ఆగి మనము బజ్జీలు వేసుకుందాం. ఒక ఫ్రెండ్స్ ఇంకా నూనె అయితే వేడైపోయింది అనమాట. ఇంకా మనం బజ్జీలు ఇలా వేసుకోవాలి చూడుర్రి. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఇలా బజ్జీలు వేసుకోవాలన్నట్టు. ఇవి వెనకట అమ్మమ్మ వాళ్ళ కోసం తాతయ్య వాళ్ళ కోసం ఇలా వేసుకునే వాళ్ళు అనమాట. ఇంకా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొస్తాయి బజ్జీలు చూస్తుంటే.
చూస్తున్నారా ఎంత ముద్దుగా కాలుతున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడడానికి స్మెల్ కూడా సూపర్గా వస్తుందన్నమాట. చిన్నప్పుడైతే అమ్మమ్మ చాలా చేసేదన్నమాట. నేనైతే మరివి ఛాయలు కూడా వేసుకొని తినేదాన్ని అనమాట చిన్నప్పుడైతే.
అవునా?
బాగుంటాయి, చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఇంక ఇందులో కొంచెం లైట్ కారపొడి వేసుకొని చేసుకున్నా బాగానే ఉంటాయి. ఇప్పుడైతే వెదర్ కూల్గా ఉంది కదా, అందుకోసం అనేసి నేనైతే కొంచెం చాయ్ పెట్టుకొని ఒక రెండు మూడు ఛాయలు వేసుకొని తిందామని ఆలోచన కొద్ది అయితే నేను కారపొడి వేయలేదు అన్నట్టు. ఇంకా స్పైసీ తినేటోళ్ళు అయితే మంచిగా కారపొడి వేసుకొని తినుర్రి, సూపర్ అంటే సూపర్ ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఇవైతే గోలిపోయినాయి, మనం ఒక్కొక్కటి తీసు ఓకే ఫ్రెండ్స్ ఇవైతే గోలిపోయినాయి, మనం ఒక్కొక్కటి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూస్తారా, మరి నల్లగా కాకుండా ఇలా జస్ట్ ఇట్లా నార్మల్గా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఇట్లా చేసుకొని తీసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. సింపుల్ ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఎవరైనా ఇంత శనగపిండి ఉంటే చాలు, ఇంట్లో శనగపిండి, ఉప్పు, నూనె ఉంటే సరిపోతుంది. ఈ మూడింటితో మంచిగా మనము ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ పక్కనైతే మా అద్విత ఏం చేస్తుందంటే నువ్వులతోని బెల్లము నువ్వులతోని లడ్డు చేస్తుందంట. చూద్దాం అది కూడా ఎట్లా చేస్తుందో. కానీ చూస్తారు ఫ్రెండ్స్, ఇంకా వర్షం వస్తుంది కాబట్టి ఇన్ని స్పెషల్స్ చేసుకుంటాను మేమైతే, వేడి వేడిగా తినాలి అనేసి. స్లిమ్లో పెట్టేసి వేయించు. ఇంకా మనం ఇలాగే మిగతాయి కూడా వేసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఇంకా ఒక వాయి అయితే అయింది కాబట్టి నేనైతే మా అమ్మమ్మకి అయితే ఇట్లా పెడుతున్నా అన్నట్టు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకి ఇలా మనం పెట్టాలన్నమాట, వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇలా పెట్టేసి ఇలా నీళ్ళు చల్లాలి, చల్లి మనం మంచిగా మొక్కోవాలన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఇంకా ఇటు బజ్జీలు అటేమో నువ్వుల లడ్లు ఇస్తున్నాము. ఇంకా ఇక్కడైతే అమ్మమ్మకు పెట్టిన, ఇంకా చాలామందికి అయితే డౌట్ రావచ్చు, ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళ కోసము అప్పుడప్పుడు మనము మటన్ కానీ చికెన్ కానీ అలాంటివి చేసుకుంటున్నప్పుడు అలా వాళ్ళకి నైవేద్యం అలా పెట్టాలన్నట్టు పెడితేనే మనకి, ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటుంది. అందుకోసం నేను ఎప్పుడు మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా స్పెషల్గా ఏదైనా ఇంట్లో చేసుకున్నప్పుడు అయితే అలా పెడతానన్నమాట. మీకు ఇలా పెట్టే అలవాటు ఎంతమందికి ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడైతే నువ్వుల లడ్డు అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మా అద్విత కోసం కొంచెం చేసుకుంటుంది.
ఇంకా రెండు వాయిలు అయితే అయిపోయినాయి, ఇంకొక వాయి తీసుకుందాము. ఇక్కడ చాయ్ వేడవుతుంది. ఒక్క ఫ్రెండ్స్ చూడండి, మా నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, వేడి మీదనే ఫటఫట చేసేసేయాలన్నట్టు, లేదంటే అసలు ముద్ద అనేది రాదన్నట్టు. చూచు చేతు వావ్. చూడండి ఫ్రెండ్స్, మా అద్విత మొన్న ఫంక్షన్ అయింది కదా, ఏమి అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
అన్ని వీడియోస్ అన్ని ఇదే తీస్తుంది నాకైతే. చూడండి ఇక్కడ. Okay done. ఇంకా చూడండి, నేనైతే ఇంకా రెడీ చేసుకున్నాను చాయ్ అలాగే బజ్జీలు. తినేద్దాము, టేస్ట్ ఎలా ఉన్నాయో చూసేద్దాము, ఓకేనా? మంచి నేచర్ వీడియోస్ చూస్తూ మనమైతే ఈ బజ్జీలు చాయ్ తాగుదాం, ఓకేనా? టేస్ట్ చేద్దాము చూడండి. సూపర్. ఇప్పుడు మనం చాయ్లో వేసుకుని తిందాం, సూపర్గా ఉంటుంది. క్లోజప్ పెట్టు, క్లోజప్ చూపించు. సూపర్. బయట వర్షం పడుతుంటే, ఒకవేళ వర్షం తడిచి వస్తే ఇంటికి, మీకు వేడివేడిగా ఏం తినాలనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends, bye.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న చేసినవి మా నాన్న తింటుంది, నేను చేసినవి నేను తింటున్నాను.